ఈ మధ్య అస్సలు యూట్యూబ్లో ఒక వీడియో కూడా పోస్ట్ చేయలేదు. దగ్గరగా వన్ మంత్ పైన అయిపోయింది వీడియో పోస్ట్ చేసి. నేనైతే చేలోకి వెళ్తున్నాను పరంబళ్ళ కోసం. ప్రకృతి సహజంగా ఇచ్చే వాటిలో ఈ పరంబళ్ళు ఒకటి. చిన్నప్పుడు మేము స్కూల్కి వెళ్ళేటప్పుడు ఇంటర్వెల్ టైంలో అయితే మాత్రం ఎక్కడున్నా సరే హాఫ్ అన్ అవర్ బ్రేక్ ఉండేది కదా, బ్రేక్ టైంలో అయితే ఎక్కడున్నా వెళ్ళిపోయి ముళ్ళులతో పొట్లాడి మరీ కోసి తెచ్చుకునేవాళ్ళం. స్కూల్ డేస్లో ఫ్రెండ్స్ తోటి ఆ ఎంజాయ్మెంటే వేరు కదా. ఇప్పుడైతే అలా లేరు పిల్లలు. మార్నింగ్ స్కూల్కి వెళ్ళడం, ఈవినింగ్ రావడం. ఇంక ఎంజాయ్మెంట్లో ఏదైతే నైంటీస్ కిడ్స్ తప్ప ఇప్పుడు పిల్లలకైతే లేదే లేదు. పరంపల కోసం చూస్తూ ఉండగా నాకు మధ్యలో రెడ్గా అయితే ఇవి కనిపించినాయి. ఇవి అందరికీ తెలిసే ఉంటుంది. తెలిసిన వాళ్ళందరూ కామెంట్ బాక్స్లో చెప్పండి. వీటిపైన సామెత కూడా ఉంది కదా, అది కూడా కామెంట్లో చెప్పడం మర్చిపోవద్దు. ఎలాగైతే కొన్ని అయితే తీసుకొని అవి అవి కూడా కవర్లో వేసుకొని చెట్టు దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. కాయలు ఎక్కువగా ఉన్నాయి, పళ్ళు తక్కువగా ఉన్నాయి. అయినా సరే ఏదోలా కొట్లాడి కర్ర పట్టుకొని హైట్నున్న కొమ్మ లాక్కొని మరీ కావాల్సిన పళ్ళు అయితే ఏరుకున్నాను. ఈ పరంతుప్పతో వచ్చిన ప్రాబ్లం ఏంటంటే ఒక్క ముళ్ళు కానీ పట్టుకుంది అంటే అక్కడి నుంచి ఇంక వదిలేదే ఉండదు. నేను మీతో వస్తాను అని అంటూ ఉంటుంది. ఎలా అలా వచ్చినందుకు కొన్ని పళ్ళు అయితే ఏరుకున్నాను. ఏ సీజన్లో ఫ్రూట్ ఆ సీజన్లో తినాలి కదా. ఈ పళ్ళు అయితే విలేజ్లో ఉన్న వాళ్ళకే దొరుకుతాయి ఎక్కువగాన, సిటీలో ఉన్న వాళ్ళకైతే దొరకవు. ఇంతకీ ఈ సీజన్లో దొరికే పళ్ళు మీరు తిన్నారా? తిన్నవాళ్ళందరూ ఒక లైక్ వేసుకోండి. వీడియోలు పెట్టడం లేదు కదా అని నన్ను నా ఛానల్ని మర్చిపోకండి దోస్తులు. ఉంటాను మరి, బాయ్. మరో వీడియోతో.